േ ഉപവിശന് അനന്യാഹരി പ്രാർത്ഥന వయం కిం కిం ఏగం పూర్వతనకక్ష్యాం వేయం కం కి అపకం అపటోగం అహం అది ఆలబదు जडाडवि गलजलप्रवाहपाविदस्तले गले वलव्यलं उत्तमम् അദ്ദേഹ അശേഷഭക്ഷണം ആ മയ കുടമാംസം താളം ചതി തീ വിരുദ്ധഹാരം മൃതദേം എന്തത് കിഞ്ചി സ്വീകരണ അഹം നമുക്ക് ശേദേ വമനമാഗതി ക്ഷീണമസ് മഹോദയാ వమనార్థం గచ్చామి వా అస్తు తం అబి అనుగచ్చదు వమనే రక్తం అస్తి అహం న జానామి మహోదయాయ న వదదు धिकं जन्मना व्रज श्रयद इन्दिराशस्वद शश्वद त्रहि दयिदृश्यदां दिक्षुतावगास्त्वयि धृता सवस्त्वां विचिन्वदे

ఇదనీ భయ్యకం నాస్త్ర ఉదరే అర్బుదస్ ప్రారంభలక్షణం పశ్య వయ క్యా మాధ ఆశ్వసు భయం మాస్ వయ సుచికిసయా విశ్రమేణ వ్యాయామే అసలు రోగం కతుం శక్నుము ప్రియ ఛా అహంకూర్ణం కార్యం వదామి వదీ శృణన్ రోగం కథ అస్మాన్ బాధదే బానంది వా అమిదక్ష భోజనశాలాయామ అభవ ఉపవాసీ వయ ఏ విషయ దద్మ దద్ తర్హరికం మానసికం చ ఆరోగ్యం లభతే ఇతరంత విషయ శ్రద్ధా నిశ్చయన కదునా అహం ఏకం సుభాషిత సర్వే పాఠయామి శృణొన్ व्यायामो हि सदा पद्यो बालानां स्निग्धभोजिनां स च चीदे च तेषां पद्यतम